హలో అండి, అందరు good morning, welcome to one more daily vlog. First time మన వీడియో ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే వీడియోకి ఒక్క లైక్ అయితే తీయండి అబ్బా.
ఈరోజైతే ఈ వీడియోని ఏ వాయిస్ లేకుండా నార్మల్గా ఎట్లా తీసినా అట్లా పెట్టాలని ట్రై చేసిన. చూద్దాం ఎవరైనా ఇష్టపడతారు లేదో, అసలుకి జనాల్లోకి సరిగ్గా పోతున్నాయా లేదా వీడియోలు నాకైతే ఏం అర్థం అవుతలేదు. పోతా ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వీడియోలు తీయడానికి, అందుకని ఇంక నా వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా వేస్టే అని అనిపించింది నాకు. ఇక నేను ఎట్లా ఉందో అట్లా పెట్టేస్తే అయిపోద్ది. అసలుకి ఎంత కష్టపడి వాయిస్ ఓవర్ ఇవ్వాల ఇచ్చి నేను బయట ఈ ఈ వాహనాలు ఇదే ఈ వెహికల్స్ ఒకటే సౌండ్లు అవన్నీ చూసుకుంటా చేసుకుంటా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకొని కూడా వేస్టేను, ఒక రోజు పడుతుంది. అందుకని ఇది ఎట్లా ఉంది వీడియో అట్లా పెట్టేస్తే చూద్దాం ఈ వీడియోనే పోద్దా లేదా అని చూస్తున్నాను.
మీకు గుడ్ మార్నింగ్ వీడియో చెప్పడానికి నేను నైట్ ముగ్గే చేసుకున్నాను, చూపిస్తున్నాను బయట ముగ్గు ముగ్గు చూపెట్టు. ఈరోజైతే బోలుడు అంటే బోలుడు ఉండే బట్టలు మటుకు. ఈరోజు ఎన్ని బట్టలు ఉన్నాయో. నేను అన్నం వండాలా, డాడీకి పల్లీలు పచ్చడి చేయాలంట, ఇది పచ్చడి వద్దంట, ఎండుమిర్చి పచ్చడి వద్దంట, వేడి చేస్తుంది. ఈ ట్యాప్ నిండేలేక ఎన్ని గంట పడుతుందో.
కాసేపు వాటేసుకుంటుంది అది. ప్రేమ, ఏం ప్రేమ, వాడెమ్మటే పోద్ది. దా ఇంక దా దా. నా బాధ చూడలేక పాపం ఒక అమ్మాయి నా సబ్స్క్రైబర్ అది వాషింగ్ మిషన్ తీసిస్తా అక్క నీ నెంబర్ చెప్పని అంటుంది. నాకైతే నిజంగా ఇంత జెన్యూన్గా ఇది కదా నేను కోరుకునింది. యూట్యూబ్ పెట్టి, యూట్యూబ్ ఎందుకు పెట్టాను, నేను ఎందుకు పెట్టాను, నేను అది నాకు నాకు అది దక్కలేదు, నాకు అది దక్కలేదే అని ఇన్ని రోజులు బాధపడినా ఆ అమ్మాయి నాకు ఆ మాట అనేలేకే అసలుకి ఇది కదా నేను కోరుకున్నది, యూట్యూబ్ పెడితే పెట్టినాక నేను కోరుకుంది ఇది కదా అని ఆ ఒక్క అమ్మాయితో తీరిపోయింది నాకైతే. నీకు వాషింగ్ మిషన్ తీస్తారక్క, నీకు నెంబర్ పెట్టు, నేను ఫేక్ అనుకుంటున్నావు నన్ను, నువ్వు ఫేక్ అనుకుంటున్నావు ఏంది అని అనింది. నాకైతే అసలు భలే బాధ అనిపించింది అమ్మాయి ఆ మాట అనే లేకే. నీకేం మోడల్ కావాలో చెప్పు, నేను తీసిస్తాను, నేను ఆర్డర్ పెడతానని అంటుంది. అని లేకే నాకైతే నేనంతా అసలు కాదు సంతోషం ఒక పక్క, ఆనందం ఏం అర్థం అవుతలేదు నాకైతే. మా ఆయన వచ్చలేక హాట్ వాటర్, మా సాయికి కూడా హాట్ వాటర్ రోజు తాగుతాడు మా సాయి కూడా. మా సాయి తాగుతాడు, ఈ బాటిల్ నిండా తాగుతాడు, మేమిద్దరం తాగుతాం. మా సాయి మేము చెప్పేట అసలు మేము చెప్పినప్పుడు అసలు ఇలా తాగు నాన్న వాటర్ తాగు నాన్న మంచిదంటే కాదు, వాళ్ళ సారు ఎవరు చెప్పారు మనకి తాగమని?
N C C sir.
N C C sir. పిల్లలకి ఆ తల్లిదండ్రులు చెప్తే మాట వినరు చూసారా? ఎన్సీసీ సార్ చెప్పినాక వాటర్ ఫుల్గా తాగాలి మీరు, వాటర్ తాగితేనే మంచిది అన్నాక అప్పటి నుంచి స్టార్ట్ చేసాడు వాటర్ తాగడం మా సాయి. ఇంకా ఆయన వాటర్ కూడా తాగేస్తాం, ఇంకా పాలు వస్తే చాయ్ పెట్టేస్తా.
కూరగాయలు ఏం తేవాలా అని అడుగుతున్నాడు మా వారు. జా వాకింగ్ పోయినప్పుడల్లా కూరగాయలు తెస్తారు, అక్కడే వచ్చి దారిలో అనమాట. నా వంకాయలు తీసుకురానికి చెప్పిన. చారు అయితే ఉండే, నిన్న నిన్న వ్లాగులు చారు పెట్టినా కదా, అవైతే ఉండయి, చారు ఉండయి. ఇంక నాకేం కూర చేస్తాం మేమిద్దరే. మా సాయి నైట్ మా మార్నింగ్ మధ్యాహ్నం స్కూల్లో తినేస్తాడు, ఇంక ఇప్పుడైతే ఏం తినేసిపోడు. ఇంక మేమిద్దరు మా కూరగాయలు కూరలు ఎక్కువైతే ఖర్చు రావండి మాకు. ఉదయం టిఫిన్ చేస్తుంటుంది. లీటర్ బాటిల్ కదా నాన్న ఇది, ఇది లీటర్, ఇది లీటరేనా, ఇది ఇది ఒకటేనా?
ఇది లీటరు, అది లీటర్ కన్నా ఎక్కువ.
లావు కూడా ఉంది నాన్న దీని మీద, అంతా ఒకటేనా?
అది ఎక్కువ అమ్మా.
ఏం ఇస్తే ఒకటే రకం చేయాలి కదా లీటరు, ఇదేంది ఇది మార్పిస్తారు. మా అమ్మాయికి తీసిస్తే ఈ బాటిల్ వాళ్ళ ఫ్రెండ్ పగలు కొట్టిందని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసేసింది. ఈ మూత పగలు కొట్టేసేసింది ఆ అమ్మాయి. మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్ దిక్కింది మళ్ళీ మా అమ్మాయికి. ఇంకో సాయి తాగుపో తాగుపో, మళ్ళీ చల్లకపోతే మళ్ళా. మార్నింగ్ అయితేనే ప్రశాంతంగా ఉండుద్ది. ఇంకే టైంలో వీడియో స్టార్ట్ చేయాలన్నా కూడా అసలు ఆటోలు ఒకటే పాటలు సౌండ్స్, నాకు విసుగు పుడుతుంది వీడియోలు తీయాలన్నా కూడా. మళ్ళీ నేను ఏదో ఒకటి ఫంక్షన్లు ప్రతిరోజు ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర కదా, ప్రతిరోజు ఫంక్షన్లు ఒకటే పాటలు. రాత్రి అయితే ఏదన్నా మినీ వ్లాగ్ తీద్దామంటే అబ్బా ఏం పాటలు పాటలు అబ్బా తల్లేడ. మా ఆయన వస్తానే ఉన్నాడు ఓడిగొండ అక్కడ కనపడతాడా? ఇదే మసక మసకగా ఉంది. ఓ కనపడుతున్నాడు, అడుగు వస్తా ఉన్నాడు. ఆ లుంగి ఎగ్గట్టుకొని లుంగి ఎగ్గట్టుకొని వస్తా ఉన్నాడు కూరగాయలు పట్టుకొని. ఏంది అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఎంతసేపు నడిచాడు మా ఆయన. వెనకాల చేయి పెట్టి. ఏం తెచ్చినావు?
ఇందులో వంకాయ.
వంకాయలు ద్రాక్ష కూడా తెచ్చినట్టుగా. ఎందుకు కొత్తిమీర నిన్న తెస్తివి? కొత్తిమీర
ద్రాక్ష కూడా పెట్టుకోవచ్చు. కిలో వంద అంటే ఇవి ద్రాక్ష. ఇది చారు ఉండే కదా, ఫ్రై చేద్దాం, వంకాయలు తీసుకురమ్మన్నా, అందుకని నేను వంకాయలకి ఫ్రై చేసేస్తా. ఇగో వాటర్ తాగేసి. ఆడ రింగులకి నీళ్లు కొట్టడానికి పోతున్నారు మా వారు మా సాయి ఇద్దరు. నేను ఏదున్నా తింటా, మా ఆయన పప్పు పనిమిర్చి పచ్చడి వేడి చేస్తుంది ఆయనకి, అందుకని కొద్దిగా చేస్తా, ఎక్కువేం తినం పచ్చళ్ళు కూడా. ఈ చాలా రోజులు అయింది నేను చూడనే లేదు అబ్బా, ఫ్రిడ్జ్లోన ఖరాబ్ అయినట్టుంది, ఖరాబ్ అయినట్టున్నాయి అవి. మా ఆయన పక్కన మా ఆయన తీసుకుంటాడు, పాపం నేను కష్టపడతాను కొద్దిగా సాయం చేస్తాను మా ఆయన, దాంట్లో మటుకు మా ఆయన మెచ్చుకుంటా బాగానే. చూసారా తొడియాలు తీసినవి బాగున్నాయి, అది నేను వాటిని మర్చిపోయినా. చాలు అబ్బా, కారం తినలేకున్నారు ఇంట్లో, ఎంత మా ఇద్దరికే కదా కొద్దిగా చేస్తా.
ఇవి బాగానే ఉన్నాయి కామా.
బాగా మెత్తగా ఉండే నాన్న అవి, అసలు బాగాలే. నేను మర్చిపోయినా తొడియాలు తీయడం, ఆ రోజు కబాన్ పెట్టేసినట్టున్నాను మర్చిపోయినా. అంతే ఏదో ధ్యాస అందులో ఈ వీడియోలు ఏ రోజు ఏ వీడియోలు పెట్టాలా అంటే అదొక ధ్యాస. మా ఇద్దరికే కాబట్టి నాను నీకు కూడా వేస్తా ఒక దోశ.
వద్దు.
పాలు వచ్చేలకి ఎంత లేట్ తెలిసి ఇప్పుడు టైం ఎంత అయింది నాన్న, ఎనిమిది అవుతుంది కదా. నేను అందుకే మీకు గుడ్ మార్నింగ్ వీడియో పొద్దున్నే పెట్టేసిన, ఏడున్నర చాలు మా ఇద్దరికే కదా.
ఏడున్నర.
ఇది కూడా ఎక్కువే, మేము రెండు రెండు దోశలే కదా మేము తినేది, అది కూడా ఎక్కువే మా ఇద్దరికి చాలు. దాంట్లో కొంచెం జీలకర్ర,
చింతపండు.
చింతపండు వేస్తా.
నూనె పోయాలి ఇందులో. చింతపండు డబ్బా నిన్న కడిగేసిన,
Red bucket.
ఆరిపోయింది. ఎండలు ఎట్లా కాస్తున్నాయి. కొంచెం చింతపండు టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా ఎక్కువ వేయను. బాగాలేదు పచ్చిమిర్చి పడేస్తా వృధాగా. ఇప్పుడు నాకైతే రెండు రోజులు నాకు ఆ బాధ తగ్గదు. నాకైతే జారలేదు, జారకుండా అయితే పెట్టద్దు. ఈ కవర్లు పడేయను నేను, దేనికి దానికి యూజ్ అవుతాయి మనకు. చాలు. మళ్ళా మెత్తగా మెది మెదిగినట్టే ఉంది, మెత్తగా మెదిగినా కూడా తిడతాడు డాడీ. కచ్చా పచ్చగా ఉండాలి. నేను సాల్ట్ వేయలేదు ఇందులో, కొంచెం వేసేస్తా. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉప్పు పంచదార తక్కువ తినండి. నేను ఇదే చెప్తా ప్రతి వ్లాగ్లో మటుకు మీకు ఇదే చెప్తాను. ఎందుకంటే రోగాలు వచ్చేస్తున్నాయి, మనం ఇష్టానికి తినేస్తాం, నోటికి రుచి రుచిగా రుచి రుచిగా ఉండాలని. అట్లా ఎప్పుడు చేయొద్దు. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉప్పు, మెయిన్ ఉప్పు తగ్గిస్తే అసలు రోగాలు ఉండమంట. అది అది చాలా వరకు నిజమే నన్ను అడిగితే. తాలింపు వేయాలి, నూనె లేదు ఉంటే నూనె పోస్తుంది నాన్న సాయి. మళ్ళీ తాలింపు రాకపోతే తినడు, కొంతగానే తాలింపు ఉండాలి డాడీకి. మేము ఎట్లన్నా అడ్జస్ట్ చేసుకుంటాం. ఇంకా వాళ్ళు తినేది ఒకటి ఉండే కదా, నోటికి రుచిగా ఉండాలి కదా మగవాళ్ళకి చెప్పండి. మనదేముంది, వాళ్ళు నోటిగా రుచిగా తింటే చాలు. మనం ఇందాక నూనె వేసి ఫ్రై చేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే ఎక్కువ వేయను, ఎందుకంటే ఒక ఆవాలు జీలకర్ర ఫ్రై అవుతే చాలు నాకు, చాలు అంతే, ఇంకంతకన్నా ఎక్కువ వేయను.
మళ్ళీ చిక్కగా ఉన్నా కూడా తినడు, మళ్ళీ పలసగా ఉండాలి ఆయనకి. అని జరిగినావా? ఇల్లు చీకటిగా ఉండొద్దు నాన్న.
ఇక్కడ మా వారిని హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటున్నాను, ఆయన ఏందో గమ్ముగా ఉన్నాడు.
మా ఆయన చాయ్ కోసం వెయిటింగ్, వెయిటింగ్ లేదు లేదు, ఎందుకంటే ఆడ వాకింగ్ పోయినప్పుడు గ్రీన్ టీ తాగుతారా,
ఏది ఉంటే అది గ్రీను లెమన్.
ఏది ఉంటే అది. లేకుండా మటుకు అమ్మో అసలుకి చాయ్ కోసం చాయ్ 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 అంటాడు రాగానే, అక్కడ ఏదో ఒకటి తాగేస్తంట. ఇక్కడ అలవాటు అనమాట, దోస్తులతో పోతే దోస్తులు తాపీయడం ఇట్లా చేస్తారు కదా. ఎందుకు ఇన్ని లైట్లు పొద్దున్న ఎన్ని లైట్లు వేశారు? పాలు వచ్చినాయిగా, ఎనిమిది అయింది కదా, ఎనిమిది దాటిందా పాలు వచ్చేలేక.
ఎనిమిది.
చాయ్ పత్తి కాబెట్టి పెట్టేసిన, లేట్ అవుతుంది. చాయ్ పత్తి వేసి కాబెట్టి పెట్టేసిన. ఏమో ఇట్లా అలవాటు అయిపోయింది. ఫస్ట్ వాటర్ చాయ్ పత్తి వేసి కాబెట్టేస్తాను, నాకు ఇట్లా అలవాటు అయిపోయింది. చాలు, మిగతా అన్ని మా సాయికి కాబెట్టి ఇచ్చేస్తాను. మంట పెట్టేస్తే మళ్ళీ ఇక ఈడ ఇక మర్చిపోతాం, మరి పెట్టేసి ఏదైనా పని మనకి పనులు తక్కువ ఆడవాళ్ళకి వెళ్ళిపోతామా, ఎటనే ఇనిగిపోతాయి, ఇక నా నోటి కాడ పాలు పోతాయి. అందుకే అబ్బా హడావిడి.
దీంట్లో ఉన్న స్పూన్ తెచ్చు కదా, అవసరమా అట్లుంటది. మన ఫోన్లకి ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం కదా, ఫూఫ్ అంటే ఆ ఫూఫ్ అంటే మరి సాయి పొలం నుంచి లేక ఇది మొత్తం క్లీన్ చేసేస్తాను. హడావిడి చేసిన మా ఆవిడ ఇచ్చేస్తాను చాయ్ దాన్ని. మమ్మయ్య ఇగో చాయ్.
ఎవరు?
సాయి వాళ్ళ దోస్తు సాయి మిశ్రా కావాలనుకుంటా, మిశ్రా కావాలనే. పెద్దిల్లు పెద్దిల్లు అన్ని రూములు ఎన్ని రూములు ఉండాలి అనుకుంటాం కదా, ఈ మూడు నుంచి చిమ్మలేకే నా నడుము కాస్త పోతాయి. ఇంకా పెద్దిల్లు ఉన్న వాళ్ళు పని మనుషులు పెట్టుకుంటారంటే, పెద్దిల్లు కట్టుకుంటారంటే ఉన్న వాళ్ళే కదా, మళ్ళాంటి ఏం కడతాం, మళ్ళాంటి నేల మీదనే బతకాలి. బల్లులు తరవడానికి ఇది, బల్లులు తరుముకోవడానికి ఏం చేస్తాం, అవి కూడా బతకాలి కదా, మనుషులతో పాటు బల్లులు కూడా బతకాలి కదా. సున్నీలు వేసుకుంటే ఇదే సరే ఒక్క దగ్గర ఉండవు అవి, అప్పుడు కాటనే వేసుకుంటాను. ఇన్ని పనులు చేసుకొని జాబ్ చేసేటోళ్ళు బయటకు పోతున్నారంటే నిజంగా గ్రేట్. ఆ లేడీస్ మటుకు, ఆడవాళ్ళ మటుకు గ్రేట్, నిజంగా గ్రేట్.
వాళ్ళందరూ ఇంట్లో పనిచేసి బయట పని చేయడానికి పోతారు. నువ్వేమో ఇంట్లో పని చేసి ఇంట్లోనే పని చేస్తావు, మళ్ళీ ఇంట్లోనే జాబ్ చేస్తావు.
మరి ఇంట్లోనే జాబు, యూట్యూబ్ జాబు. ఏం చేసినా కూడా పిల్లల కోసమే కదా నాన్న, ఎవరు కష్టపడ్డా కూడా. ఇప్పుడు మాకు ఒక్కళ్ళకంటే మేమేం ఒక పూట తినకపోయినా కూడా అడిగేటోళ్ళు లేరు. కానీ పిల్లలు నలుగురు బాగుండాలి, సమాజంలో బాగుండాలి అని పాకులాడతారు, అవునా కదా?
ఉమ్.
బాయ్.